శ్రీ పాతలింగేశ్వర స్వామి ప్రసన్నం కర్ణాటక చిత్రదుర్గం జిల్లా చెల్లకేర తాలూకు తణుకు మండలం ఓబులాపురం పంచాయతీ పెద్దబాదపల్లి గ్రామం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా kalyanadurgam నియోజకవర్గం సెట్టూరు మండల కేంద్రానికి సమీపంలో గల శ్రీ పాతలింగేశ్వర స్వామి ఆలయం వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నదని పెద్దలు చెప్పేవారని తెలుస్తుంది. శ్రీ పాతలింగేశ్వర స్వామి లింగ రూపంలో భూమి నుండి ఉద్భవించినదని దీనికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉందని అక్కడ ఆలయ అర్చకులు తెలియజేశారు. ఈ లింగము యాదవుల ఇంట ఉద్భవించినదని గొల్ల నాగమ్మ నాగప్ప అనే గోకుల వంశానికి చెందినవారు మజ్జిగ చిలికే కుండ కింద నుండి ఉద్భవించినదని అది ప్రతిరోజు భూమి నుండి పైకి పెరుగుతూ వస్తున్నప్పుడు గుండ్రని రాయి ఒకటి తీసుకుని గుద్దినప్పుడు లోపలికి వెళ్ళేది. మరలా రోజు యథాప్రకారం లింగం పైకి వచ్చేదని అలాంటి సమయంలో పోతులయ్య అనే ఐదేళ్ల పిల్లవాడికి స్వామివారు ఆవహించి మీరు ఇక్కడ ఉండకూడదు, మీరు ఎక్కడన్నా ఉన్నా నా చూపు మీపై ఉంటుందని స్వామివారు తెలిపారు. ఆ విధంగా గొల్లలు పాల వెంకటాపురం అనే గ్రామానికి వెళ్ళగా అప్పుడు నేరుగా ఉన్న శివలింగం కాస్త గొల్లలు ఉన్న బాల వెంకటాపురం సైడు తన స్వామివారి చూపు ఉండిపోయిందని, అందులో భాగంగానే స్వామివారి చూపు మనకు ఎదురుగుండా కాకుండా స్వామి పక్కకు చూసినట్లు ఉంటుందని తెలిపారు. అప్పటికి యాదవులు స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించేదానికి వేరే వారికి బాధ్యతలు అప్పజెప్పి వెళ్ళగా అప్పుడు ఇదే సమయంలో కంతార్లపల్లి ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటూ వెళ్ళే పూజారులు మురుడి గ్రామానికి చెందిన అర్చకులు పూజలు చేస్తూ వచ్చారు. అక్కడి నుండి నిడిగంటి దొరలు రాజ్యం ఏలినట్లు పెద్దలు చెప్తుండేవారని తెలిపారు. ఈ యాదవ కులస్తులు ఢిల్లీ నుండి గోవుల మందలతో పాలన చేసుకుంటూ అక్కడి నుండి బయలుదేరి శిలాశాసనాలు చెక్కుకుంటూ వస్తూ ముందుగా అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గ కేంద్రంలో నరసింహస్వామి దేవాలయం, అక్కడి నుండి kalyanadurgam నియోజకవర్గం కంబదూరు మండల కేంద్రంలోని మల్లేశ్వర స్వామి దేవాలయం, అలాగే సెట్టూరు మండలం చింతర్లపల్లి గ్రామంలో చిత్రదేవర దేవాలయం నిర్మించినట్లు, అలాగే కంతార్లపల్లి ఆంజనేయ స్వామి దేవాలయం కట్టినట్లు పెద్దలు చెప్పేవారని తెలిపారు. ఇక్కడ బాధపల్లి పాతలింగేశ్వర దేవాలయం, అప్పటికి నిర్మించలేదని కేవలం పూరిపాకులో స్వామివారు వెలిసినట్లు తెలియజేశారు. అప్పటి నుండి వాల్మీకులలో తదితర గోత్రాలకు సంబంధించిన వారు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారని వారు తెలిపారు. మరింత పాతలింగేశ్వర స్వామి గారి ఆలయం గురించి, చరిత్ర గురించి మరో వీడియో ద్వారా మరిన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. సర్వేజనో సుఖినో భవంతు.
ఈశ్వర స్వామి ప్రసన్న బాధపల్లి. ఇది భూమిలో నుండి ఉద్భవం అయింది ఇది లింగము.
లింగం. ఉమ్, అది చెప్పు.
దాన్ని గొల్లోళ్ళ ఇంట్లో పుట్టిండే దేవుడిది.
ఆ, ఆ, ఆ.
గోకుల మతంలో ఆయమ్మ మజ్జిగ కుండ కింద గొల్ల నాగప్ప, గొల్ల నాగమ్మ అనే ఇద్దరు,
ఉమ్. ఉమ్.
సిల్క్ ముత్తి, సింకు ముత్తి, బడ నాగప్ప, బడ నాగమ్మ.
వాళ్ళిద్దరు నాగమ్మ నాగప్ప మజ్జిగ చేస్తుంటే
ఆ,
ఉమ్.
ఆ మజ్జిగ కుండ కింద పుట్టినాడు. అది దినా ప్రతిరోజు పుట్టొచ్చినట్లల్లా
ఉమ్, ఉమ్,
ఉమ్.
గుండ్రా తీసుకొని గుద్దేది.
ఉమ్,
ఉమ్.
గుండ్రా తీసుకొని గుద్దినప్పుడు లోపలికి పోయేది.
ఉమ్,
ఉమ్.
తిరిగి మళ్ళా రోజు అట్లే అట్లా అయితే అయితే వాళ్ళు లాస్ట్కి పలానా ఇంట్లో వాడు పోతలే అని చెప్పేసి పేరు పెట్టి మీరు ఈ జాగాలో ఉండకూడదు అని చెప్పేసి
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్.
ఆ స్వామిని ఐదేళ్ళ పిల్లోడు మైలాకు వచ్చి వాళ్ళు తీసుకుపోయి గొల్లోళ్ళు అప్పుడు ఇచ్చి ఇక్కడ మీరు ఈ జాగాలో ఉండకూడదు, మీకేం కష్టం వచ్చినా నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళకి ఒక చూపు చూసినాడు అన్నమాట గొల్లోళ్ళకి.
ఉమ్. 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 ఆ, గొల్లోళ్ళకే. ఆ.
అదే స్వామి ఇట్లు నేను స్వామి ఇట్లు తిరిగినాడు.
ఉమ్. ఉమ్.
తిరిగి
కొంచెం తిట్టాను ఆగు.
ఉమ్.
కొంచెం రవ్వను తిరిగినప్పుడు
ఆ,
ఉమ్.
అప్పటి నుండి వాళ్ళు అక్కడ తెలిసినాయి. ఇక్కడ పూజ చేసుకుంటా అప్పుడు గొల్లోళ్ళు ఎవరు చేసినారు. వాళ్ళు ఇడిపోయిన కాలానికి వేరే వాళ్ళకి ఇచ్చిపోయినారు.
ఉమ్.
మాది మురడి ఆచార్యులు,
ఉమ్.
మురడి నుండి వచ్చిండేది.
మురళీ ఆంజనేయ స్వామి. ఆ, ఆ.
మా తాతవాళ్ళు ఇక్కడ కంతార్లపల్లి ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నకు వచ్చినప్పుడు ఈ జావని తొక్కలాడుతుంటే ఈడే ఈ పూజ చేసుకుని గొల్లోళ్ళు వచ్చి పెట్టిపోయిండేది.
ఉమ్. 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 యాదవ స్వాములు వచ్చి ఇటు పెట్టిపోయినారు. పురాతన కాలం నుంచి ఇక్కడ పూజా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
అప్పటి నుండి ఇది నడుచుకొని వచ్చిండేది.
ఆ, నమస్కారం.
ఉమ్.
ఇంకా ఆతా నుండి దొరలు, నిడిగంటి దొరలు
ఆ.
రాజ్యం ఇదంతా మున్నూట అరవై ఎకరాలు రెండు అడవి, ఊరు లేదప్పటికి.
ఆ.
బాధపల్లి అనేది
ఉమ్.
కాకినాడ అడవి అని దీని పేరు.
ఏది లేదు అసలు.
ఆ.
ఉమ్,
గొల్లోళ్ళు కూడా ఈ కంతార్లపల్లి ఆంజనేయ స్వామితో గుడి ఉండేది కంతార్లపల్లి.
ఉమ్. ఉమ్.
ఆత నుండి ఈతకి తొక్కలాడే శాత కాక వాళ్ళు ఇక్కడే గొర్రెలు దొడ్డెండ్లు వేసుకొని ఇక్కడే కాలం చేసినారన్నమాట
ఉమ్.
ఉమ్, అప్పటికి.
అప్పటికే.
అప్పటికే.
ఉమ్.
ఇంకా అతకు పోయేది ఇంకేమని చెప్పేసి వాళ్ళు ఢిల్లీ నుండి వచ్చినారు.
ఉమ్.
ఆడాడ వాళ్ళు శిలాశాసనం కొట్టుకొని కద కదిర్ల నరసింహస్వామి దేవాలయం కట్టినారు, కందూరులో మల్లేశ్వరం దేవాలయం కట్టినారు, చింతలపల్లి చిత్రదేవర గుడి కట్టినారు, కంతార్లపల్లి ఆంజనేయ స్వామి గుడి కట్టినారు.
ఉమ్. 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 ఉమ్.
అదే ఆ తన నుండి వాళ్ళు ఈ తక్కువ వచ్చినారు. ఈ గుడి కట్టలేదు.
ఆ.
గుడిసె మాదిరిగా ఉంది అది.
గుడిసె మాదిరిగా ఉంది.
ఆ గుడిసెలోనే ఆ స్వామి వెలిసిండేది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఇంకా తను ఉండి కొంత కొంతమంది పూజలు చేసుకుంటూ వచ్చినారన్నమాట.
ఉమ్,
గొల్లలు చేసినారు, ఈ వీళ్ళు ఎవరు ఎనుములో ఎవరు చేసినారంట, తిరిగి పాములో చేసినారంట, తిరిగి వీళ్ళు ముమ్ముళ్ళు చేసుకొని వచ్చినారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ విధంగా నడుస్తూ ఉంది.
ఇంటికిలో వాసిపోతులు అన్నీ జరుగుతూ ఉన్నాయి ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి,
మామూలుగా పుట్టినింటికలు అన్నీ జరుగుతాయి ఇక్కడే.
పుట్టినెంటికలు వాసిపోతులు అన్నీ జరుగుతాయి.
ఉమ్.
ఇదేమంటే అన్నీ ప్రతి ఒక్కటి జరుగుతాయి.
ఒడిబియ్యం పోసుకోపోయేది. ఉమ్.
అంత మాత్రం చేసుకొని వస్తూ ఉన్నారు.
ఇది దశాబ్దాల క్రితం పురాతనమైనటువంటి దేవస్థానము. ఇది ఈ ప్లేసు గొల్లోళ్ళు ఉన్నటువంటి నివాసము. ఈ ఈ నివాసంలోన ఆమె డైలీ మజ్జిగ చేసే ఇదిలో ఈయన పుట్టు పుట్టుక బాదిపల్లె పుట్టుక. వాళ్ళు ఈ దేవస్థానానికి సంబంధించి ఈ పూజ చేసే చేతకాక ఈ పామల్లో గోత్రానికి ఒప్పచెప్పి ఏడు సార్లు అన్నదమ్ములకయ్యా మాకైతే ఈ గ్రా ఈయన్ని మేము కాపాడుకునేది కాదు, మీకు ఒప్పచెప్తున్నాము, ఈయన్ని మీరు కాపాడుకొని పూజ చేసుకొని ఇది చేసుకొని చెప్పని చెప్పని వాళ్ళు ఈ ఊరు ఖాళీ చేసి పాలంకాపురం వలసపోయినారు. ఈ గుడికి సంబంధించిన గొల్లవాళ్ళు ఈ ఈ పామల్లో గోత్రానికి సంబంధించిన అన్నదమ్ములు దేవస్థానము ఏడు సవరాల అన్నదమ్ములు దాదాపు మూడు వేల ఆరు వందల యాభై ఇండ్లు ఈ దేవస్థానానికి ఇదైనది. కాకపోతే దేవ అన్నదమ్ములు కాకపోతే ప్రపంచానికి కూడా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి దేవస్థానము. ఎక్కడోళ్ళు కూడా శ్రావణ మాసం అంతా పెద్ద జాతర ఉన్నట్లుంటుంది. దాదాపు ప్రతి ఆదివారము వెయ్యి పదహైదు వందల మంది ఈ దేవస్థానానికి వచ్చి శ్రావణ మాసం పూజ పురస్కారాలు చేసుకొని ఈ మా ఇంటి ఇలవేల్పుల దేవునిగా వాళ్ళందరూ కూడా కొలిసి ఇది చేస్తున్నారు.